ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. 5 రోజుల క్రితము ముమ్మిడివరం ప్రాంతంలో గోదావరిలో 8 మంది యువకులు గల్లంతై మరణించడం జరిగింది. ఈ వార్త అనేది వారి కుటుంబాలకు ఎంతో వేదనను కలిగించింది. ఇది వారికి తీరని లోటు. ఆ 8 మందిలో ఒక పాస్టర్ గారికి చెందిన ఇద్దరు కుమారులు ఉండటం ఎంతో బాధాకరం. ఒక పాస్టర్ గారి కుటుంబం మాత్రమే కాదు, ఇంకొక కుటుంబం కూడా వారి ఇద్దరు కుమారులను ఒకేసారి కోల్పోయినట్లుగా తెలుస్తుంది. కాకినాడ జగన్నాథపురంలో సేవ చేస్తున్న thandri sannidhi ministries ని నడిపిస్తున్న Sabbtia raghuel గారి ఇద్దరు కుమారులు క్రాంతి కిరణ్ అండ్ పాల్ అభిషేక్ ఇద్దరూ కూడా ఒకేసారి మరణించడం వారి కుటుంబానికి తీరని లోటు. ఇది ఎంతో విషాదకరమైన వార్త. బర్త్డే ఫంక్షన్కి అని వెళ్ళి సరదాగా స్నేహితులతో గోదావరి దగ్గరకు వెళ్ళినప్పుడు ఈ సంఘటన జరిగింది. ఒకేసారి ఇద్దరు కుమారులు మరణించారు అనే వార్త విన్నప్పుడు ఆ తల్లిదండ్రుల వేదన ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేము. వీరితో పాటు మరణించిన 6 కుమారుల యొక్క కుటుంబాలకి కూడా దేవుడు ఆదరణ కలిగించేలాగా, ధైర్యాన్ని ఇచ్చేలాగా మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. అదేవిధంగా పాస్టర్ గారి పరిచర్య ఇంకా బలంగా జరిగేలాగా మనమందరము ప్రార్థన చేద్దాం.